ఆపరేషన్ సింధూర్తో దిమ్మ తిరిగిన పాకిస్తాన్ ప్రభుత్వం తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. వార్షిక బడ్జెట్లో రక్షణ శాఖకు ఏకంగా తొమ్మిది బిలియన్ డాలర్లను కేటాయించింది. గత బడ్జెట్తో పోలిస్తే ఇది ఇరవై శాతం ఎక్కువ. ఈ సొమ్ముతో చైనా నుంచి అత్యంత అధునాతన ఆయుధాలు కొనడానికి పాకిస్తాన్ సన్నద్ధమవుతోంది.
ఆపరేషన్ సింధూర్ దెబ్బ పాకిస్తాన్కు అలా ఇలా తగల్లేదు. సింధూర్తో దాయాది దేశానికి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. రాత్రికి రాత్రి అటు పాకిస్తాన్, ఇటు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లలోని మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. ఆ తర్వాత నూర్ ఖాన్ వైమానిక స్థావరంపై భారత నావీ దాడులు జరిపిన సంగతి తెలిసిందే. ఈ దాడులతో భారత సైనిక పాటవం ముందు తాము నిలబడలేమన్న సత్యం పాకిస్తాన్కు అర్థమైంది. కాగా ఆపరేషన్ సింధూర్ జరిగిన కొన్ని వారాల తరువాత షెహబాజ్ షరీఫ్ నాయకత్వంలోని పాకిస్తాన్ ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. తాజాగా పార్లమెంటులో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో రక్షణ శాఖకు టాప్ ప్రియారిటీ ఇచ్చింది. అలా ఇలా కాదు, ఏకంగా తొమ్మిది బిలియన్ డాలర్లను రక్షణ శాఖకు కేటాయించింది. పాకిస్తాన్ చరిత్రలో రక్షణ మంత్రిత్వ శాఖకు ఇంత పెద్ద అమౌంట్ కేటాయించడం ఇదే తొలిసారి. కాగా గత బడ్జెట్తో పోలిస్తే ఇది ఇరవై శాతం ఎక్కువ. అదనంగా జరిగిన కేటాయింపులతో చైనా నుంచి అత్యంత అధునాతన ఆయుధాలను కొనుక్కోవాలన్న ఆలోచనలో పాకిస్తాన్ ఉన్నట్లు రక్షణ వర్గాల సమాచారం. ఇటీవల భారత్తో ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో పాకిస్తాన్కు చైనా ఆయుధాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. అలాగే అత్యంత అధునాతన డ్రోన్లు, క్షిపణులను కొనే మూడ్లో పాకిస్తాన్ ఉంది. ప్రస్తుతం అన్ని దేశాలు డ్రోన్లు, క్షిపణులకే ప్రయారిటీ ఇస్తున్నాయి. ఎవరి దగ్గర అధునాతన డ్రోన్లు, క్షిపణులు ఉంటాయో ఆ దేశాలే యుద్ధాల్లో చెలరేగిపోతున్నాయి. ఇందుకు తాజా ఉదాహరణ మూడేళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధమే. ఇదిలా ఉంటే ఇన్నేళ్ల పాకిస్తాన్ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ప్రజల కనీస అవసరాలను పట్టించుకున్న పాపాన పోలేదు. విద్య, వైద్య రంగాలతో పాటు మౌలిక వసతులను పాకిస్తాన్ ప్రభుత్వాలు గాలికి వదిలేశాయి. బడ్జెట్లో రక్షణ రంగానికి అవసరానికి మించిన ప్రాధాన్యమిచ్చాయి. భారత్ పట్ల అనవసరపు వ్యతిరేకతతో ఖజానాలోని డబ్బును అధునాతన ఆయుధాలు కొనుక్కోవటానికే పాకిస్తాన్ ప్రభుత్వాలు ప్రయత్నించాయి. తాజా బడ్జెట్లో కీలకమైన పర్యావరణానికి భారీ స్థాయిలో కోత విధించింది షెహబాజ్ షరీఫ్ సర్కార్. పాకిస్తాన్లో ఇటీవలి కాలంలో పర్యావరణ విపత్తులు ఎక్కువగా జరిగాయి. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన భారీ వరదల కారణంగా మూడున్నర కోట్ల మంది నిరాశ్రయులయ్యారు. అలాగా పాకిస్తాన్కు పదిహేను బిలియన్ డాలర్ల ఆస్తి నష్టం జరిగింది. అయినప్పటికీ పర్యావరణంపై సీతకన్ను వేసింది పాకిస్తాన్ సర్కార్.
అలాగే ఇటీవల భారత్తో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలోని అనేక లోపాలు బయటపడ్డాయి. ఈ లోపాల కారణంగానే భారత్ ముందు నిలబడలేకపోయినట్లు పాకిస్తాన్ సైన్యం భావిస్తోంది. అంతిమంగా సదరు లోపాలను సరిచేసుకోవటానికి భారీ బడ్జెట్ అవసరమని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ను ఆర్మీ చీఫ్ అసీం మునీర్ డిమాండ్ చేసినట్లు తెలిసింది. మొత్తం మీద పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ డిమాండ్లకు షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం అంగీకరించింది. వార్షిక బడ్జెట్ను డిఫెన్స్ బడ్జెట్గా మార్చేసింది.